ఇది Praja Chaithanyam. ఏపీ ఎన్నికలపై exit poll ఫలితాలు విడుదలవుతున్నాయి. అందరూ కూడా చాలా ఆసక్తికరంగా చూస్తున్న exit poll ఫలితాలు ఇవి. అయితే జాతీయ సర్వే సంస్థ భారత్ మీడియా అందిస్తున్న exit poll ఫలితాలు ఏ విధంగా ఉన్నాయో ఇప్పుడు చూద్దాం. ఏపీ ఎన్నికలకు సంబంధించి భారత్ మీడియా అందిస్తున్న exit poll రిపోర్ట్ ఇది. ఏపీ ఎన్నికలపైన వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీ 112 సీట్లలో గెలవబోతుందని చెప్పి Bharat media exit poll report ఇచ్చింది. టీడీపీ అంటే కూటమి పార్టీలు 48 స్థానాల్లో గెలుస్తున్నట్టు వీళ్ళు exit poll రిపోర్ట్ ఇచ్చారు. అదేవిధంగా మరో 15 స్థానాల్లో టఫ్ ఫైట్ ఉంటుందని చెప్పి కూడా వీళ్ళు రిపోర్ట్ ఇచ్చారు. ఇక్కడ మనకు మెజారిటీ వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీ 112 సీట్లలో గెలుస్తుంది కాబట్టి వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీదే మళ్ళీ రెండోసారి విజయం అని చెప్పి ఆ భారత్ మీడియా రిపోర్ట్ ఇస్తుంది మనకి. సో ఇప్పుడు మనం 175 నియోజకవర్గాలు, 112 నియోజకవర్గాలు ఎక్కువ నియోజకవర్గాలు కాబట్టి వీటి గురించి పక్కన పెట్టి 48 నియోజకవర్గాల్లో టీడీపీ ఎక్కడెక్కడ గెలుస్తుందో మాట్లాడుకుందాం. అదేవిధంగా 15 స్థానాలు ఎక్కడెక్కడ టఫ్ ఫైట్ ఉందో వాటి గురించి మాట్లాడుకుందాం. మిగిలిన స్థానాలన్నీ కూడా వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీ గెలుస్తుందని చెప్పి మనం అర్థం చేసుకోవచ్చు. సో ఇప్పుడు టీడీపీ 48 నియోజకవర్గాల్లో ఎక్కడెక్కడ గెలవబోతుందో చెప్పే ప్రయత్నం చేస్తాను. అరకు పార్లమెంట్ నియోజకవర్గంలోని 7 అసెంబ్లీ నియోజకవర్గాల్లో ఇక్కడ మనకి 7 నియోజకవర్గాల్లో కూడా వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీ గెలుస్తుందని చెప్పారు. శ్రీకాకుళం పార్లమెంట్ నియోజకవర్గానికి సంబంధించి ఇచ్చాపురంలో టైట్ పొజిషన్ కనిపిస్తుంది. అదేవిధంగా టెక్కలిలో టీడీపీ గెలుస్తుంది, ఆమదాల వలసలో టీడీపీ గెలుస్తుంది. మిగిలిన అన్ని నియోజకవర్గాల్లో శ్రీకాకుళం పార్లమెంటులో వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీ గెలుస్తుందని వీళ్ళు రిపోర్ట్ ఇచ్చారు. విజయనగరం పార్లమెంట్ నియోజకవర్గంలో అన్ని అసెంబ్లీ నియోజకవర్గాలు వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీ గెలుస్తుందని రిపోర్ట్ ఇచ్చారు. విశాఖపట్నం పార్లమెంట్ నియోజకవర్గానికి సంబంధించి శృంగవరపుకోటలో టీడీపీ గెలుస్తుంది, భీమిలిలో టీడీపీ గెలుస్తుంది, విశాఖపట్నం ఈస్ట్లో టైట్ ఫైట్ ఉంది, విశాఖపట్నం సౌత్లో జనసేన గెలుస్తుంది, గాజువాకలో టైట్ ఫైట్ ఉంది, మిగిలిన అన్ని ప్లేసుల్లో కూడా వైసీపీ గెలుస్తుందని రిపోర్ట్ ఇచ్చారు. అనకాపల్లి పార్లమెంట్ నియోజకవర్గానికి సంబంధించి అనకాపల్లిలో జనసేన గెలుస్తుంది, పెందుర్తిలో జనసేన గెలుస్తుంది, పాయకరావుపేటలో టీడీపీ గెలుస్తుంది, మిగిలిన అన్ని స్థానాల్లో కూడా వైసీపీ గెలుస్తుందని చెప్పి వీళ్ళు రిపోర్ట్ ఇచ్చారు. నెక్స్ట్ కాకినాడ పార్లమెంట్ నియోజకవర్గంలో జనసేన పిఠాపురంలో గెలుస్తుంది, కాకినాడ రూరల్ నుంచి జనసేన గెలుస్తుంది, పెద్దాపురంలో టీడీపీ గెలుస్తుంది, మిగిలిన జగ్గంపేటలో టీడీపీ గెలుస్తుంది, మిగిలిన అన్ని స్థానాల్లో కూడా వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీదే విజయం అని వీళ్ళు రిపోర్ట్ ఇచ్చారు. అమలాపురం పార్లమెంట్ నియోజకవర్గం Mummidivaram TDP, Amalapuram tight position ఉంది. రాజోల్లో జనసేన గెలుస్తుంది. గన్నవరంలో టైట్ పొజిషన్ కనిపిస్తుంది. కొత్తపేట టీడీపీ గెలుస్తుంది. మిగిలిన అన్ని స్థానాల్లో కూడా వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీ గెలుస్తుందని రిపోర్ట్ ఇచ్చారు. రాజమండ్రి పార్లమెంట్ నియోజకవర్గానికి సంబంధించి రాజమండ్రి రూరల్ టీడీపీ, నిడదవోలు జనసేన, మిగిలిన అన్ని స్థానాల్లో వైసీపీ. నర్సాపురం పార్లమెంట్ నియోజకవర్గానికి సంబంధించి Achanta TDP, Palakollu TDP, Narsapuram Janasena party, Tanuku tight position కనిపిస్తుంది. తాడేపల్లిగూడెంలో జనసేన గెలుస్తుందని రిపోర్ట్ ఇచ్చారు. నెక్స్ట్ ఏలూరు పార్లమెంట్ నియోజకవర్గం. ఏలూరు పార్లమెంట్ నియోజకవర్గంలో ఏలూరు టైట్ పొజిషన్ ఉంది. కైకలూరులో కూడా వైఎస్ఆర్సీపీ గెలుస్తుంది. మిగతా అన్ని స్థానాల్లో వైసీపీ గెలుస్తుంది ఈ పార్లమెంట్ నియోజకవర్గంలో. మచిలీపట్నం పార్లమెంట్ నియోజకవర్గంలో గన్నవరం టైట్ పొజిషన్ కనిపిస్తుంది. పెడన టీడీపీ గెలుస్తుంది. అవనిగడ్డ జనసేన, మిగిలిన అన్ని స్థానాల్లో వైసీపీ. విజయవాడ పార్లమెంట్ నియోజకవర్గం. విజయవాడ పార్లమెంట్ నియోజకవర్గంలో విజయవాడ సెంట్రల్ టీడీపీ గెలవబోతుంది. మైలవరంలో టైట్ పొజిషన్ కనిపిస్తుంది. నందిగామలో టీడీపీ గెలవబోతుందని చెప్పారు. మిగిలిన అన్ని స్థానాల్లో కూడా వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీ గెలుస్తుందని రిపోర్ట్ ఇచ్చారు. నెక్స్ట్ గుంటూరు పార్లమెంట్ నియోజకవర్గం. గుంటూరుకు సంబంధించి Tadikonda TDP, Mangalagiri TDP, Tenali tight position ఉంది. మిగిలిన అన్ని స్థానాల్లో కూడా వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీ గెలుస్తుందని చెప్పి వీళ్ళు రిపోర్ట్ ఇచ్చారు. నరసరావుపేట పార్లమెంట్ నియోజకవర్గం. నరసరావుపేట చిలకలూరుపేటలో టీడీపీ గెలుస్తుంది. సత్తెనపల్లిలో టీడీపీ గెలుస్తుంది. మాచర్లలో టైట్ ఫైట్ కనిపిస్తుంది. మిగిలిన అన్ని స్థానాల్లో కూడా ఇక్కడ వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీది హవా. బాపట్ల పార్లమెంట్ నియోజకవర్గం. Vemuru TDP, Repalle TDP, Bapatla tight position, Parchur TDP, Addanki TDP, మిగిలిన రెండు స్థానాల్లో వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీ గెలుస్తుంది. ఇక్కడ ఒంగోలు పార్లమెంట్ నియోజకవర్గం. ఒంగోలు టీడీపీ, కనిగిరిలో వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీకి ఎడ్జ్ ఉంటుందని చెప్పారు. మిగిలిన మూడు స్థానాల్లో కూడా వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీ గెలుస్తుందని రిపోర్ట్ ఇచ్చారు. నెక్స్ట్ నంద్యాల పార్లమెంట్ నియోజకవర్గం. నంద్యాలకు సంబంధించి బనగానపల్లిలో టైట్ పొజిషన్ ఉంది. మిగిలిన అన్ని స్థానాల్లో కూడా వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీ గెలుస్తుంది. అక్కడ కర్నూలు పార్లమెంట్ నియోజకవర్గంలో కర్నూలులో టీడీపీ గెలుస్తుంది. మిగిలిన అన్ని స్థానాల్లో కూడా వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీది హవా అని చెప్తున్నారు. అనంతపూర్ పార్లమెంట్ నియోజకవర్గానికి సంబంధించి రాయదుర్గ్లో TDP, Uravakonda TDP, Singanamala TDP, మిగిలిన అన్ని స్థానాల్లో వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీది హవా. హిందూపూర్ పార్లమెంట్ నియోజకవర్గంలో హిందూపూర్ టీడీపీ, పెనుకొండ టీడీపీ గెలుస్తుంది. మిగిలిన అన్ని స్థానాల్లో కూడా వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీదే హవా. నెక్స్ట్ కడప పార్లమెంట్ నియోజకవర్గానికి సంబంధించి కడపలో మొత్తం 7కు 7 అసెంబ్లీ నియోజకవర్గాల్ని వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీ గెలుస్తుందని రిపోర్ట్ ఇచ్చారు. నెల్లూరు పార్లమెంట్ సంబంధించి కొవ్వూరు టైట్ పొజిషన్ కనిపిస్తుంది. నెల్లూరు సిటీ టీడీపీ ఉంది. మిగిలిన అన్ని స్థానాల్లో వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీది హవా. తిరుపతి పార్లమెంట్ నియోజకవర్గంలో తిరుపతి టైట్ పొజిషన్ ఉంది. మిగిలిన అన్ని స్థానాల్లో వైసీపీదే హవా కనిపిస్తుంది. ఒక రాజంపేట పార్లమెంట్ నియోజకవర్గం, రాజంపేటలో 7కు 7 అసెంబ్లీ నియోజకవర్గాలు వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీది అని చెప్పి రిపోర్ట్ మనకి ఇచ్చారు. చిత్తూరు పార్లమెంట్ నియోజకవర్గానికి సంబంధించి నగరిలో టీడీపీ గెలుస్తుంది, అదేవిధంగా పలమనేరులో టీడీపీ గెలుస్తుంది, కుప్పంలో టీడీపీ గెలుస్తుంది. మిగిలిన అన్ని స్థానాల్లో కూడా వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీ గెలుస్తుందని రిపోర్ట్ ఇచ్చారు వీళ్ళు. అయితే మొత్తానికి భారత్ మీడియా ఒక నేషనల్ సర్వే సంస్థ, వీళ్ళు ఇచ్చిన రిపోర్ట్ ప్రకారం వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీ 112 స్థానాల్లో పక్కా విజయం సాధించబోతుంది. టీడీపీ 48 స్థానాల్లో విజయం సాధిస్తుంది. ఆ నియోజకవర్గాలు ఏంటో కూడా మనం చూసాము. 15 స్థానాల్లో టైట్ పొజిషన్ ఉండబోతుందని చెప్పి కూడా మనం చూసాము. సో ఈ భారత్ మీడియా అనే ఒక సర్వే సంస్థ, నేషనల్ సర్వే సంస్థ వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీదే ఏపీలో హవా రెండోసారి అధికారంలోకి రాబోతుందని చెప్పి exit poll రిపోర్ట్ ఇచ్చారు. ఇది అప్డేట్. మరిన్ని అప్డేట్స్తో మళ్ళీ కలుద్దాం.